బీఆర్ఎస్ హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్లో అవినీతి జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. గొర్రెల పంపిణీ స్కామ్లో ఏడు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఏసీబీ నివేదికలు వచ్చాయన్నారు. తెలంగాణ చేనేత కార్మికులను మోసం చేసి గుజరాత్ నుంచి కిలోల లెక్కన చీరలు తీసుకొచ్చి మహిళలకు పంపిణీ చేశారని ఆక్షేపించారు. తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని సైతం బీఆర్ఎస్ దెబ్బతీసిందని విమర్శించారు సీఎం రేవంత్. మాజీ సీఎం కేసీఆర్ కు రంగారెడ్డి జిల్లా ఏం పాపం చేసిందని ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా ప్రజలను కేసీఆర్ మోసం చేశారని ఆరోపించారు. ఈ ప్రాంత భూములను అమ్ముకున్నారని విమర్శించారు. రంగారెడ్డి జిల్లా భూములను అమ్ముకుని కనీసం అభివృద్ధి చేయలేదన్నారు రేవంత్. కేసీఆర్ కు పాలమూరు జిల్లా వాసులు ఏం అన్యాయం చేశారని సీఎం రేవంత్ రెడ్డి నిలదీశారు. మహబూబ్ నగర్ ప్రజలు కేసీఆర్ ను నెత్తిన పెట్టుకుని మోశారని, అయినా పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టును పూర్తి చేయలేదని విమర్శించారు. పాలమూరును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాడని పార్లమెంటుకు కేసీఆర్ ని పంపితే అస్సలు పట్టించుకోలేదని ఆక్షేపించారు సీఎం రేవంత్. బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక విధ్వంసం జరిగిందని తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సంచలన ఆరోపణలు గుప్పించారు. అసెంబ్లీలో బడ్జెట్పై చర్చ సందర్భంగా భట్టి మాట్లాడారు. గత పదేళ్లలో హైదరాబాద్కు పెట్టుబడులు భారీగా వచ్చాయని బీఆర్ఎస్ చెప్పుకుందని తెలిపారు. అంతకుముందు కాంగ్రెస్ చేసిన అభివృద్ధి వల్లే ఆ పెట్టుబడులు వచ్చాయని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ చర్యల ఫలితాలు బీఆర్ఎస్ హయాంలో కనిపించాయని గుర్తు చేశారు. ఓఆర్ఆర్పై ముప్పై ఏళ్ల పాటు వచ్చే ఆదాయాన్ని ఒక్క ఏడాదిలోనే తీసుకున్నారని భట్టి విక్రమార్క ఆరోపించారు. గత ప్రభుత్వం రెండు నెలల ఆసరా పింఛన్లు ఎగ్గొట్టిందని భట్టి విక్రమార్క తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పదేళ్లుగా ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు లేవని ఆందోళన వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వంలో పదహారు వేల మంది టీచర్లకు పదోన్నతులు, బదిలీలు కల్పించినట్లు స్పష్టం చేశారు భట్టి. అభివృద్ధి చర్యల ఫలాలు ఐదు పదేళ్ల తర్వాత కనిపిస్తాయని ఉద్ఘాటించారు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా యువతలో నైపుణ్యాలు లేవని అన్నారు. యువతలో నైపుణ్యాలు పెంచేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ప్రకటించారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. ఎక్సైజ్ శాఖపై హరీష్ రావు వ్యాఖ్యలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కౌంటర్ ఇచ్చారు. ఎంత దొరికితే అంత దోచుకోవడానికి గడువు కంటే ముందే ఆక్షన్ పెట్టారని ఆరోపించారు. ప్రభుత్వానికి రావాల్సిన ఖజానాను గత ప్రభుత్వం ఓ కుటుంబానికి మళ్లించిందని విమర్శలు ఎక్కుపెట్టారు. కానీ తమ ప్రభుత్వంలో అలాంటివి జరగవన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణలో దశ దిశ లేని పాలన కొనసాగుతోందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. శాసనసభలో బడ్జెట్ పద్దుపై అసెంబ్లీలో జరుగుతున్న చర్చలో మాట్లాడారు. బడ్జెట్ ప్రసంగం ఒక రాజకీయ ప్రసంగంలా ఉందన్నారు. నాలుగు పాయింట్ ఐదు లక్షలు లేని జీఎస్డీపీని పద్నాలుగు లక్షలకు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకెళ్లిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు హరీష్ రావు. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన బాగాలేదని మాటలు చెబితే సరిపోతుందా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ టార్గెట్ గానే బడ్జెట్ ప్రసంగం ఉందన్నారు. ప్రభుత్వం పచ్చి అబద్దాలు చెబుతుందని తెలిపారు. బడ్జెట్లో వాస్తవాలను విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన బాగాలేదని అంటున్నారని ఆధారాలు చూపించాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో రెండు వందల పింఛన్కు రెండు వేలకు పెంచామన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ నాలుగు వేల పింఛన్ నాలుగు మీదనే ఉందన్నారు హరీష్ రావు. మండలిలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వ్యాఖ్యలకు తాతా మధు కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్క ఎకరానికి నీళ్లివ్వలేదని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అంటున్నారని, అది నిరూపిస్తే తన పదవికి రాజీనామా చేస్తానంటూ సవాల్ విసిరారు. తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లిచ్చామని తాను నిరూపిస్తానని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి రెండు వందల ముప్పై రోజులైనా ఇప్పటి వరకు కొత్త పెన్షన్ ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. డ్రగ్స్ ను పారద్రోలాలంటే ప్రజల్లో అవేర్నెస్ పెంచాలని ఎమ్మెల్సీ తాతా మధు సూచించారు.
సీతారామ అనుసంధాన కాలువ పనులు ఆగస్టు పదిలోగా పూర్తి చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం ఇమాంనగర్ వద్ద కొనసాగుతున్న పనులను మంత్రి పరిశీలించారు. ఈ నేపథ్యంలో గ్యాస్ లైన్ వద్ద చేపడుతున్న సొరంగం పనులను సందర్శించి అధికారులతో మాట్లాడారు తుమ్మల. పనుల నిర్వహణకు గ్యాస్ లైన్ అధికారులతో పాటు అన్ని వైపుల నుంచి పూర్తి అనుమతులు ఉన్నాయని పనులు వేగవంతం చేయాలన్నారు. ప్రకటించిన విధంగా ఆగస్టు పదిహేనులోగా నీటి సరఫరా అయ్యేలా అధికారులు దృష్టి సారించాలని, అవసరమైన మేరకు యంత్రాలు సమకూర్చాలని మంత్రి తుమ్మల సూచించారు. సామాన్య రైతులకు, కూలీలకు సైబర్ నేరాలపై వినూత్నంగా అవగాహన కల్పించారు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట పోలీసులు నరసింహులపేట ఎస్ఐ సతీష్ తన సిబ్బందితో కలిసి బొజ్జన్నపేట శివార్లోని రైతుల పొలాల దగ్గరికి వెళ్లారు. నాట్లు వేసే కూలీలకు సైబర్ నేరాలు జరుగుతున్న తీరును, తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తూ అవగాహన కల్పించారు. కౌన్సిలింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి అవగాహన కల్పించడం పట్ల కూలీలు, రైతులు హర్షం వ్యక్తం చేశారు. మోడీ వచ్చినా అమిత్ షా వచ్చినా హైదరాబాద్లో ఎవరూ ఎంఐఎం పార్టీని ఓడించలేరని ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ స్పష్టం చేశారు. కొడంగల్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన ఎంఐఎం పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. నరేంద్ర మోడీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదిహేను సంవత్సరాలుగా ముస్లింలపై దేశవ్యాప్తంగా ఎన్నో దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ముస్లిం ప్రజలపై అక్కడి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ చిత్రహింసలకు గురిచేస్తున్నారని తెలిపారు. ఎంఐఎం పార్టీని ఓడించడానికి ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో అమిత్ షా, నరేంద్ర మోడీ ఎన్నోసార్లు హైదరాబాద్కు వచ్చి ప్రచారం నిర్వహించినా తనను ఓడించడం వారి వల్ల కాలేదని అన్నారు. ఎంఐఎం పార్టీ అంటే కేవలం ముస్లిం పార్టీ కాదని, అన్ని వర్గాల పేద ప్రజలకు సంబంధించిన పార్టీ అని అన్నారు. తాను అన్ని వర్గాల ప్రజల కోసం పనిచేస్తానని తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఒకటై బీజేపీని బద్నాం చేస్తున్నాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. తెలంగాణలో పార్టీ బలోపేతమవుతుందన్న భయంతోనే ఈ విధంగా వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేసి మూర్ఖంగా వ్యవహరించారని బండి సంజయ్ మండిపడ్డారు. కేసీఆర్ బాటలోనే సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని, కేంద్ర ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేసే విధంగా ప్రవర్తిస్తున్నారని అన్నారు. కేసీఆర్ కు పట్టిన గతే కాంగ్రెస్ పార్టీకి పడుతుందని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం మర్చెంట్ బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకుంటోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. ప్రభుత్వం అధిక వడ్డీలు చెల్లిస్తూ వేల కోట్ల అప్పులు చేస్తోందని ఆరోపించారు. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వంపై మరింత ఆర్థిక భారం పడే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మర్చెంట్ బ్యాంకర్స్ ద్వారా రుణాలు తీసుకోవడం లేదని చెప్తారా అంటూ బండి సంజయ్ ప్రశ్నించారు. మాజీ మంత్రి కేటీఆర్ హాట్ కమెంట్స్ చేశారు. మీడియా చిట్చాట్లో మేడిగడ్డ పిల్లర్లు కుంగిన ఘటన అంశంలో అధికార కాంగ్రెస్ పార్టీపై సంచలన ఆరోపణలు గుప్పించారు. వరదలు వచ్చినప్పుడు కూడా ప్రాజెక్టు బాగానే ఉందని, వరదలు లేని నవంబర్లో ప్రాజెక్టు కుంగడమేంటని అన్నారు. తన ఉద్దేశంలో కాంగ్రెస్ నేతలు ఏదైనా చేసి ఉండాలంటూ ఆరోపించారు కేటీఆర్. తనకు ఈ అనుమానం ఎప్పటి నుంచో ఉందని తెలిపారు మాజీ మంత్రి కేటీఆర్. పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో నందిమేడారం పంప్ హౌజ్లోని మోటార్లు ఆన్ చేసి నీటిని ఎత్తిపోస్తున్నారు అధికారులు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం ఇరవై టీఎంసీలు కాగా ఇప్పటికే పదిహేడు టీఎంసీలకు చేరింది నీటి మట్టం. పరివాహక ప్రాంతం నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు పదమూడు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోంది. దీంతో నందిమేడారం పంప్ హౌజ్లోని మోటార్లను ఆన్ చేసిన అధికారులు నీటిని గాయత్రి పంప్ హౌజ్ కు తరలిస్తున్నారు. ఇక ఓవైపు నీటి ఎత్తిపోతల ప్రారంభమవగా మరోవైపు రాజకీయ యుద్ధం కూడా మొదలైపోయింది. బీఆర్ఎస్ బృందం ఇటీవల ప్రాజెక్టుల పరిశీలన చేయడంతోనే ప్రభుత్వం కదిలి నీటిని ఎత్తిపోయడం ప్రారంభించిందని చెబుతోంది బీఆర్ఎస్. అయితే ప్రణాళికాబద్ధంగానే నీటిని ఎత్తిపోస్తున్నట్లు చెబుతోంది కాంగ్రెస్ సర్కార్.
గోదావరమ్మ ఉగ్రరూపం దాల్చింది. వరదలతో ఉరకలేస్తున్న గోదావరి భద్రాచలం దగ్గర ప్రమాద గంటికలు మోగిస్తోంది. గంట గంటకు పెరుగుతున్న ఉధృతితో భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం యాభై మూడు అడుగులకు చేరింది. నదిలో భారీ ఎత్తున ప్రవాహం కొనసాగుతూనే ఉంది. దీంతో అధికారులు మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. గోదావరి మహా ఉగ్ర రూపంతో పరివాహక ప్రాంతాల ప్రజలు భయం గుప్పిట్లో బతుకుతున్నారు. ఇప్పటికే పలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. వరదల ప్రభావంతో పదిహేను గ్రామాలకు రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. తొమ్మిది పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంతాల ప్రజలను తరలిస్తున్నారు అధికారులు. వరంగల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు రోడ్డెక్కారు. గత పది సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం పాలిటెక్నిక్ కళాశాలను పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ వర్షంలో తడుస్తూ కళాశాల ముందు ధర్నా నిర్వహించారు. అరవై సంవత్సరాల పాలిటెక్నిక్ కళాశాల భవనం శిథిలావస్థకు చేరుకుందని, ఎప్పుడు కూలుతుందో తెలియని పరిస్థితి నెలకొందని విద్యార్థులు వాపోయారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా పాలిటెక్నిక్ విద్యార్థుల సమస్యలను పట్టించుకోవడం లేదని అసహనం వ్యక్తం చేశారు. తరగతి గదిలో స్లాబ్ పెచ్చులు ఊడి విద్యార్థులపై పడి గాయాలైన ఘటనలు సైతం గతంలో జరిగాయని గుర్తు చేశారు. వెంటనే సర్కార్ పాలిటెక్నిక్ భవనాన్ని కూల్చివేసి నూతన భవనాన్ని నిర్మించాలని విద్యార్థులు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. ముస్లిం అయినందునే తనపై కేసును పోలీసులు కొట్టివేయలేదని ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. ఎన్నికల సందర్భంలో నమోదైన కేసు నుంచి అమిత్ షా పేరును తొలగించిన పోలీసులు తన కేసును ఎందుకు కొట్టివేయలేదని ప్రశ్నించారు. విద్యుత్ ఛార్జీల రికవరీ కోసం పాతబస్తీనే పైలట్ ప్రాజెక్టుగా ఎందుకు ఎంచుకున్నారని ప్రశ్నించారు. ప్రతి చోటా విద్యుత్ చోరీ జరుగుతోందని, కానీ పాతబస్తీపైనే ఆరోపణలు ఎందుకద్దన్నారు అక్బరుద్దీన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. భద్రాచలంలో నీటిమట్టం యాభై మూడు అడుగులకు చేరడంతో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. దీంతో మంత్రి తుమ్మల పరిస్థితులను సమీక్షించారు. కరకట్ట నిర్మాణాన్ని పరిశీలించి అసంతృప్తి వ్యక్తం చేశారు. వరదలతో ప్రమాదం జరగకుండా ముందస్తుగా కరకట్ట పటిష్టంగా ఉండేలా నిర్మించాలని సూచించారు. వరదల నేపథ్యంలో సహాయక చర్యలు ముమ్మరం చేయాలన్న తుమ్మల లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు త్వరగా తరలించాలని ఆదేశించారు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరువంచిన ప్రభుత్వ హైస్కూల్లో టీచర్ విద్యార్థుల జుట్టు కట్ చేయడం కలకలం రేపింది. దీంతో టీచర్ తీరును నిరసిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. టీచర్ కత్తిరించడంతో విద్యార్థులు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. టీచర్ శిరీష అమానుషంగా ప్రవర్తించడం సరైనది కాదని పేరెంట్స్తో కలిసి ప్రధానోపాధ్యాయుడి వద్ద ఆందోళన చేశారు. ప్రభుత్వ హైస్కూల్లో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతి చదువుతున్న ఇరవై మంది విద్యార్థులకు ఇంగ్లీష్ టీచర్ కత్తెరతో కటింగ్ చేయడం స్థానికంగా వివాదానికి దారితీసింది. విద్యార్థుల జుట్టు కత్తిరించడంపై ఇంగ్లీష్ టీచర్ వివరణ ఇచ్చారు. ఇదే ఘటనపై హెచ్ఎం స్పందించారు. తాను క్లాస్కు వెళ్లి వచ్చేసరికి మేడం కట్ చేస్తున్నారని, అలా చేయడం కరెక్ట్ కాదని హెచ్చరించినట్లు చెప్పారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటామని తెలిపారు. తమ పిల్లలు ఏదైనా తప్పు చేస్తే తల్లిదండ్రులకు పిలిచి చెప్తే సరిపోతుంది కదా అని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు చెప్పారు. వివాదం గురించి తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని విద్యార్థుల తల్లిదండ్రులను శాంతింపజేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రజలతో పోలీసులు మమైకం కావడానికే గ్రామాల్లో కార్డన్ సెర్చ్ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని సిద్దిపేట ఏసీపీ మధు తెలిపారు. ప్రభుత్వం నిషేధించిన గంజాయి, మత్తు పదార్థాలను రవాణా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. పుల్లూరు గ్రామంలో సిద్దిపేట ఏసీపీ మధు ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలో సరైన పత్రాలు లేని ఇరవై రెండు బైకులను, కొంత మద్యాన్ని, ప్రభుత్వం నిషేధించిన తంబాకు ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నట్లు సిద్దిపేట ఏసీపీ తెలిపారు. యువత మత్తు, గంజాయి వంటి వాటికి దూరంగా ఉండాలని సూచించారు ఏసీపీ.
స్విగ్గీ బ్యాగ్లో అక్రమంగా గంజాయిని తరలిస్తున్న నలుగురితో కూడిన ముఠాను మేడ్చల్ ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. విశ్వసనీయ సమాచారం మేరకు పోలీసులు చెక్పోస్ట్ దగ్గర వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీలో స్కూటీలో స్విగ్గీ బ్యాగ్లో అక్రమంగా గంజాయిని తరలిస్తున్న వారు పట్టుబడ్డారు. వీరి నుంచి పదమూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ నవనీత వెల్లడించారు. బీసీల రిజర్వేషన్ పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. సమగ్ర కుల గణన సాధన యాత్రలో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ గార్డెన్లో ఏర్పాటు చేసిన సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీసీలను అన్యాయం మోసం చేయడానికి యత్నిస్తే ఊరుకోమని హెచ్చరించారు. నూట ముప్పై ఆరు కులాలున్న బీసీల సంఖ్య తేల్చకుండా స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించొద్దని డిమాండ్ చేశారు. నంద్యాల జిల్లాలో ఓ వ్యక్తి చేసిన ఘనకార్యం ఆసక్తికరంగా మారింది. అత్తారింటికి ఆర్టీసీ బస్సు వేసుకుని వెళ్లడంతో అందరూ అవాక్కయ్యారు. వెంకటాపురానికి చెందిన దుర్గయ్య అనే వ్యక్తి ఆత్మకూరు నుంచి తన అత్తగారి ఊరు ముచ్చుమర్రి వెళ్లేందుకు బస్సు కోసం వేచి ఉన్నాడు. ఎంతసేపటికి బస్సు రాకపోవడంతో దుర్గయ్యకు విసుగొచ్చింది. ఎంతసేపు ఎదురు చూసినా బస్సు రావట్లేదని వెంటనే పెట్రోల్ బంకు దగ్గర ఉన్న ఆర్టీసీ ప్రైవేటు బస్సు ఎక్కాడు. ఆ బస్సును నడుపుకుంటూ అత్తగారి ఊరైన మచ్చుమరుకు వెళ్లిపోయాడు. దుర్గయ్య ఆత్మకూరు నుంచి మచ్చుమర్రు బస్సులు వెళ్లి మళ్లీ బస్సును తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంచాడు. ఈ బస్సును ఎందుకు వేసుకుని వచ్చావని పోలీసులు అడిగితే ఊరికి వెళ్లడానికి ఎంతసేపు బస్సు రాకపోవడంతో ఈ బస్సును వేసుకుని వచ్చానని దుర్గయ్య సమాధానం చెప్పారు. మనోడి సమాధానం విన్న పోలీసులు ఒకంత ఆశ్చర్యపోయారు. వెంటనే బస్సును ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్ నుంచి ఆత్మకూరుకు తరలించారు. పెందుర్తిలో చిన్నారుల కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. కిడ్నాపర్ను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. ఒడిశాలోని గంజాం జిల్లా కాలికట్ ప్రాంతానికి చెందిన మినితి ప్రధాన్ పిల్లలతో పెందుర్తి నియోజకవర్గం నర్వలో కూలి పనులు చేసుకుంటూ నివాసం ఉంటోంది. అదే రాష్ట్రానికి చెందిన ముద్దాయి వాసుదేవ జల్లి కూడా నర్వలోనే ఉంటూ కూలి పనులు చేసుకుంటున్నాడు. తల్లి మినతి ప్రధాన్కు ఒక సోదరి ఉంది. కొద్దిపాటి పరిచయంతో నిందితుడు ఆమె సోదరిని తనకు ఇచ్చి వివాహం చేయమని కోరాడు. అందుకు ఆమె నిరాకరించడంతో ఈ నెల పద్దెనిమిదిన మినతి ప్రధాన్ పిల్లలు ఇద్దరినీ కిడ్నాప్ చేసి తరలించుకుపోయాడు. తల్లి అదే రోజు సాయంత్రం కూలి పని తర్వాత ఇంటికి వచ్చేసరికి ఇద్దరు పిల్లలు కనపడకపోయేసరికి ఒడిశాకు వెళ్లి అక్కడ కల్లికోట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. వెంటనే అక్కడ పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి పెందుర్తి పోలీసులకు కేసును బదలాయించారు. ఇక్కడ పోలీసులు కేసు నమోదు చేసి నెల ఇరవై రెండున ఎస్ఐ సింహాచలం ఇతర బృందాలను ఒడిశాకు పంపారు. ఫోన్ కాల్ ఆధారంగా కిడ్నాపర్ను అదుపులోకి తీసుకుని పెందుర్తికి తరలించారు. పిల్లలను పోలీసులు తల్లికి అప్పజెప్పారు. నంద్యాల జిల్లా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కు ఆలయ మర్యాదలను అనుసరించి ఆలయ ఈవో పెద్దిరాజు, ఏఈఓ శ్రీనివాసులు, అర్చకులు, ఆలయ అధికారులు సాదర స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకుని మల్లికార్జున స్వామికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన తదితర ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో మంత్రి వాసంశెట్టి సుభాష్ కు ఆలయ అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. అనకాపల్లి జిల్లా లంకెలపాలెంలో గంజాయి కలకలం సృష్టించింది. లంకెలపాలెం నుండి అనకాపల్లి వెళ్లే మార్గమధ్యమంలో అనుమానాస్పదంగా కారు తిరుగుతుండటంతో స్థానికులు పరవాడ పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కారును చెక్ చేయగా కారులో మూడు వందల కేజీల గంజాయి కనిపించింది. గంజాయి తరలిస్తున్న ఓ వ్యక్తిని పోలీసులు పట్టుకోగా మరో వ్యక్తి పరారీలో ఉన్నాడు. పట్టుబడ్డ గంజాయిని సీజ్ చేసి నిందితులపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
అనంతపురం జిల్లా గుత్తి రైల్వే ఆసుపత్రిలో అంబులెన్స్ ఏర్పాటు చేయాలని South Central Railway Mazdoor Union ఆధ్వర్యంలో రైల్వే ఉద్యోగులు, రిటైర్డ్ పెన్షనర్లు ధర్నా చేపట్టారు. రైల్వే షెడ్డులో పనిచేసే ఒక్క క్లర్కుకు గుండెపోటు రావడంతో సమయానికి రైల్వే ఆసుపత్రిలో అంబులెన్స్ లేకపోవడంతో రైల్వే ఉద్యోగిని కాపాడుకోలేని పరిస్థితి నెలకొందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ప్రాణాలు పోవడానికి రైల్వే ఉన్నతాధికారుల నిర్లక్ష్యమే కారణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబులెన్స్ ఏర్పాటు చేయాలని ముగ్గురు డీఆర్ఎంలకు వినతిపత్రం అందజేసినప్పటికీ ఏ అధికారి పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు. కింది స్థాయి ఉద్యోగుల ప్రాణాలంటే లెక్కలేదా అని నిలదీశారు. గుత్తిలో దాదాపు పదివేల మంది రైల్వే ఉద్యోగులు పనిచేస్తున్న నేపథ్యంలో ఉద్యోగులకు కానీ వారి కుటుంబ సభ్యులకు ఏదైనా ప్రమాదం జరిగితే ఆసుపత్రికి తీసుకురావడానికి మెరుగైన వైద్యం కోసం పెద్ద ఆసుపత్రులకు రెఫర్ చేయాల్సి ఉంటుందన్నారు. వెంటనే అంబులెన్స్ను ఏర్పాటు చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అంబులెన్స్ ఏర్పాటు చేయలేని పక్షంలో డీఆర్ఎం మజ్దూర్ యూనియన్ నాయకులతో పాటు రైల్వే కార్మికులు, ఉద్యోగులతో కలిసి డీఆర్ఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం రాజుపాలెం చెరువుతో పాటు చిన్న చెరువు ఆక్రమణకు గురైందంటూ గ్రామస్తులు ఇరిగేషన్ మైనింగ్ అధికారులకు ఫిర్యాదు చేశారు. రెండు శాఖల అధికారులు వెంటనే స్పందించి చెరువును పరిశీలించారు. రాజుపాలెం చెరువు, చిన్న చెరువులను తెలంగాణ రాష్ట్రానికి చెందిన కృష్ణారెడ్డి అనే కాంట్రాక్టర్ రైల్వే లైన్ పనుల కోసం తమ చెరువుల్లోని మట్టిని అక్రమంగా తరలిస్తున్నారని ఫిర్యాదుదారుడు వెంకట్రావు ఆవేదన వ్యక్తం చేశాడు. తమ గ్రామానికి ఇప్పటికీ ఈ చెరువులే తప్ప వేరే దిక్కులేదన్నారు. ఫిర్యాదు చేసిన వెంటనే అధికారులు స్పందించడం ఆనందంగా ఉందని అన్నారు. తిరుపతి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. చంద్రగిరి పాకాల మండలం ధామాల చెరువు మ్యాంగో మండీలో మంటలు ఎగిసిపడ్డాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు ఎగిసిపడ్డట్టుగా తెలుస్తోంది. తొమ్మిది మండీలు కాలి బూడిదైపోయాయి. స్థానికులు వెంటనే మంటలు అదుపు చేసే ప్రయత్నం చేశారు. ప్రమాద సమయంలో మండీలలో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. ప్రభుత్వ నిధులతో గాడిద గుడ్డు హోర్డింగులు పెట్టడం మంచి సాంప్రదాయం కాదని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ విమర్శించారు. తాము సైతం జిల్లాలకు ఎలాంటి నిధులు రాలేదని అలాగే చేయాలా అని నిలదీశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరే రేవంత్ రెడ్డి సర్కార్ సైతం వ్యవహరిస్తోందని ఆరోపించారు. ఎన్నికలు అయిపోయాయి కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరినొకరు సహకరించుకోవాలని సూచించారు పాయల్ శంకర్. జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. నీతి ఆయోగ్ భేటీ అనంతరం ఆయనతో ప్రత్యేకంగా సమావేశమై పోలవరం ప్రాజెక్టు అంశంపై సుదీర్ఘంగా చర్చించారు. తాజా ప్రతిపాదనలకు ఆమోదం తెలపాలని కోరారు. వైసీపీ హయాంలో పోలవరం ప్రాజెక్టు నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ చేసిన నష్టాన్ని పూడ్చే బాధ్యత ప్రజలు ఎన్డీఏకు అప్పగించారని గుర్తు చేశారు. పోలవరానికి సంబంధించి పాత బకాయిలు ఇవ్వాలని కేంద్రాన్ని కోరామని స్పష్టం చేశారు. స్వచ్ఛ భారత్, జల్ జీవన్ మిషన్ కి ఇచ్చిన నిధులు వైసీపీ వినియోగించలేదని ఆరోపించారు. ఏలూరు జిల్లాలోని వరద ముంపు గ్రామాల్లో మంత్రులు అచ్చెన్నాయుడు, అనిత, రామానాయుడు, పార్థసారథి పర్యటించారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ముంపు ప్రాంతాల్లో మంత్రులు పర్యటించి వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. వరదల కారణంగా దెబ్బతిన్న రోడ్లు, కూలిపోయిన ఇళ్లను మంత్రుల బృందం పరిశీలించింది. మరమ్మతులు చేసేందుకు త్వరితగతిన చర్యలు తీసుకుంటామని ముంపు ప్రాంత ప్రజలకు హామీ ఇచ్చారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న రెండు వందల నలభై కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించి వారికి ఆహారం, ఇతర సౌకర్యాలను కల్పిస్తున్నారు. ఇక ముంపు మండలాల్లో నిర్వాసితులకు అందుతున్న ప్రభుత్వ సాయంపై మంత్రులు సమీక్ష నిర్వహించారు. నిర్వాసితులకు తక్షణ సాయం కింద రెండు వేల రూపాయలను పంపిణీ చేశారు.
ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని మంత్రి సవిత తెలిపారు. నాలుగు రోజులు అసెంబ్లీ సమావేశాలు జరిగినా వైసీపీ నుంచి ఒక్క ఎమ్మెల్యే సైతం రాకపోవడం సిగ్గుచేటన్నారు. ఏపీని జగన్ అవినీతిలో కూరుకుపోయేలా చేశారని విమర్శించారు. అసెంబ్లీకి రాలేకనే ఇంట్లో కూర్చొని మీడియా సమావేశం నిర్వహించారని విమర్శలు ఎక్కుపెట్టారు మంత్రి సవిత. రెడ్ బుక్ అంటే చాలు వైసీపీ నాయకులకు భయం పట్టుకుందని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ విమర్శించారు. రెడ్ బుక్ ను లోకేష్ ఓపెన్ చేయకూడదని వారు కోరుకుంటున్నారని చెప్పారు. ఉనికి కోసమే ఢిల్లీలో జగన్ ధర్నా డ్రామాలు ఆడుతున్నారని ఆరోపించారు. ముప్పై ఆరు రాజకీయ హత్యలన్నారని, వివరాలు అడిగితే పారిపోయారని ఆక్షేపించారు. రాష్ట్రంపై అసత్య ప్రచారం చేస్తే సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని జగన్ ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. మరోవైపు విజయవాడ నుంచి అన్ని నగరాలకు త్వరలోనే ఎయిర్ కనెక్టివిటీ రానుందని కేశినేని చిన్ని తెలిపారు. ఇందుకు అనుగుణంగా కొత్త టెర్మినల్ ఏడాదిలోపే పూర్తి కానుందని స్పష్టం చేశారు. విజయవాడ మహానాడు సెంటర్ నుంచి నిడమనూరు వరకు ఫ్లైఓవర్ నిర్మాణానికి నితిన్ గడ్కరీ అంగీకారం తెలిపారని అన్నారు. ఐదు నెలల్లోనే విజయవాడ పశ్చిమ బైపాస్ ప్రజలకు అందుబాటులోకి రానుందని వివరించారు. అమరావతికి పద్నాలుగు నిమిషాల్లోపే చేరుకునేలా పశ్చిమ బైపాస్లో రేడియల్ రోడ్లు అనుసంధానిస్తామని పేర్కొన్నారు. వచ్చే యాభై ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా విజయవాడ రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తామని కేశినేని చిన్ని వెల్లడించారు. సూపర్ సిక్స్ పథకాల నుంచి తప్పించుకునేందుకే సీఎం చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేశారని మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ విమర్శించారు. బాబు విడుదల చేసింది సాకుపత్రమని ఎద్దేవా చేశారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ప్రభుత్వం చేసిన కార్యక్రమాల కంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడిన జగన్ సర్కార్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని బుగ్గన గుర్తు చేశారు. చంద్రబాబు చేసిన అప్పులతో పోలిస్తే జగన్ ప్రభుత్వం చేసిన అప్పుల శాతం తక్కువేనని సర్ది చెప్పుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేశారని, దీని గురించి ఎక్కడా కూడా ప్రస్తావించకుండా గత సర్కార్ చేసిన అప్పులపైనే చర్చ పెట్టి ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం చేస్తున్నారని బుగ్గన విమర్శించారు. డొంకరాయి జలాశయం నుంచి పదివేల క్యూసెక్కుల నీటిని విడుదల చేసినట్లు జెన్కో ఈఈ విజయ్ కుమార్ తెలిపారు. ఎగువ నుంచి భారీ ఎత్తున జలాశయంలోకి నీరు చేరడంతో డొంకరాయి జలాశయ సామర్థ్యం పది వందల ముప్పై ఆరు అడుగులకు చేరుకుంది. డొంకరాయి జలాశయం నుంచి నీటిని విడుదల చేయడంతో దిగువన ఉన్న శబరి నది మరింత ఉగ్రరూపం దాల్చనుంది. దీంతో విలీన మండలాల్లోని లోతట్టు గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధం కేసులో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఇప్పటికే ఈ ఘటనపై విచారణ ముమ్మరం చేసిన పోలీసులు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు బండ్లపల్లి అక్కులప్పను అదుపులోకి తీసుకున్నారు. మదనపల్లి రూరల్ మండలం మిట్టపల్లిలోని అక్కలప్ప ఇంట్లో సోదాలు చేసి అరెస్టు చేశారు. అంతకుముందు మదనపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతిని అరెస్టు చేశారు పోలీసులు. వెంకటాచలపతి నివాసంలో సోదాలు చేసి పలు డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. రాజోలు నియోజకవర్గంలో వరదలు ముంపు గ్రామాలను చుట్టేస్తున్నాయి. అప్పనరాముని లంక, బాడవలపల్లిపాలెం గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో గ్రామాలు పూర్తిగా మునిగిపోయాయి. వరదలతో అల్లాడుతున్న ఈ రెండు గ్రామాల్లో పర్యటించారు కలెక్టర్ మహేష్ కుమార్. ఇంజన్ పడవపై వరదలో ప్రయాణించి ముంపు గ్రామాలను పరిశీలించారు. బాధితులకు నిత్యావసరాలు అందించారు. ప్రతి కుటుంబానికి మూడు వేల ఆర్థిక సాయం అందిస్తామని భరోసా ఇచ్చారు. వరద ఉధృతి కొనసాగే అవకాశం ఉండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు కలెక్టర్.
సామాన్య భక్తులకు వేగంగా స్వామివారి దర్శనం కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామని టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి తెలిపారు. స్వామివారి దర్శనం చేసుకున్న అనంతరం ఆయన టీటీడీ అదనపు ఈవోగా బాధ్యతలు స్వీకరించారు. అన్ని విభాగాల అధికారుల సమన్వయంతో భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామని చెప్పారు. శ్రీవారి ఆలయ సాంప్రదాయాన్ని కాపాడేందుకు భక్తులకు అంకితభావంతో సేవలందిస్తున్నామన్నారు వెంకయ్య చౌదరి. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యంగా అమరావతికి ఎక్కువ ప్రాధాన్యం కల్పించినట్లు కేంద్ర సమాచార శాఖ సహాయ మంత్రి మురుగన్ తెలిపారు. రాష్ట్రంలో వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి రెండు వేల నలభై లక్ష్యంగా బడ్జెట్ కేటాయించామని అన్నారు. ఆయా ప్రాంతాల్లో ఎకానమీ ఎనిమిది పాయింట్ రెండు శాతం ఆర్థిక అభివృద్ధిని లక్ష్యంగా నిర్దేశించామన్నారు. కేంద్ర బడ్జెట్ అనంతరం మేధావులు, వివిధ వర్గాల ప్రతినిధులతో విజయవాడ వచ్చిన కేంద్ర మంత్రి మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతిని పురస్కరించుకుని కలాం చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల నిబంధనల్లో సరళతరం, ఎంఎస్ఎంఈలను బలోపేతం చేయడం దిశగా తగిన నిర్ణయాలను బడ్జెట్లో తీసుకున్నట్లు మురుగన్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో దాదాపు యాభై వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించారని తెలిపారు. పోలవరం జాతీయ ప్రాజెక్టు అని, తమకు అది చాలా కీలకమని, సత్వరం పూర్తి చేయడానికి కేంద్రం కట్టుబడి ఉందని తెలిపారు. విశాఖ, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లకు బడ్జెట్లో తగిన ప్రాధాన్యమిచ్చారని, అలాగే ప్రతిష్టాత్మక పూర్వోదయ స్కీమ్ను తెచ్చామని, దీనివల్ల జార్ఖండ్ నుంచి ఏపీ వరకు ఉన్న తూర్పు తీర ప్రాంతాన్ని అభివృద్ధికి గ్రోత్ ఇంజిన్గా మారుస్తామన్నారు కేంద్ర మంత్రి. నీతి ఆయోగ్ సమావేశం జరుగుతుండగా మధ్యలో నుంచి పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వాకౌట్ చేశారు. తాను మాట్లాడుతుంటే మైక్ ఆఫ్ చేశారని మమతా బెనర్జీ ఆరోపించారు. తనపై ఎందుకు వివక్ష చూపుతున్నారని ప్రశ్నించారు. చంద్రబాబు, ఇతర నేతలు అరగంటకు పైగా మాట్లాడారని అన్నారు. ఇది బెంగాల్కు, ప్రాంతీయ పార్టీలకు అవమానమని మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. భారత్ రానున్న రోజుల్లో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు కృషి చేస్తోందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. ప్రధాని మోడీ సర్కార్ వికసిత్ భారత్ దిశగా అద్భుతమైన బడ్జెట్ను ప్రవేశపెట్టిందని కేంద్ర మంత్రి కొనియాడారు. తెలంగాణ రాష్ట్రానికి ఏడాది ఐదు వేల కోట్లకు పైగా రైల్వే బడ్జెట్ కేటాయించినట్లు వెల్లడించారు. రైల్వేకు సంబంధించి ఇరవై ప్రాజెక్టులు ముప్పై రెండు వేల కోట్లతో ప్రస్తుతం పనులు జరుగుతున్నాయన్నారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో నలభై ఎనిమిది కోట్ల రోడ్ ప్రాజెక్టు పనులు నడుస్తున్నాయని ప్రహ్లాద్ జోషి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం భూములు కేటాయిస్తే మరిన్ని రోడ్లు విస్తరిస్తామన్నారు. రామగుండం ఎరువుల కర్మాగారాన్ని తిరిగి తెరిచినట్లు వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించడం సరికాదన్నారు. సీఎంకు ఏదైనా విభేదాలు ఉంటే తన అభిప్రాయాన్ని నీతి ఆయోగ్ సమావేశానికి హాజరై తెలపాలని సూచించారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ కల్చరల్ సెంటర్లో నీతి ఆయోగ్ సమావేశం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన తొమ్మిదవ పాలక మండలి భేటీ అయింది. సమావేశానికి విపక్ష కూటమి ముఖ్యమంత్రులతో సహా బీహార్ సీఎం నితీష్ కుమార్ గైర్హాజరయ్యారు. భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా చేసేందుకు వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుపై ప్రధానంగా చర్చించారు. దేశం సరైన దిశలో పయనిస్తోందని ప్రధాని మోడీ అన్నారు. వందేళ్లకు ఒకసారి వచ్చే మహమ్మారిని ఓడించామన్నారు. భారత్ యువశక్తితో ఉన్న దేశమని, మన మానవ వనరులు యావత్ ప్రపంచానికి ఆకర్షణగా నిలిచిందన్నారు. మన యువతను నైపుణ్యాలు కలిగిన మానవ వనరులుగా మార్చాలని పిలుపునిచ్చారు. అన్ని రాష్ట్రాల సమిష్టి కృషితో వికసిత్ భారత్ సాధించగలమని స్పష్టం చేశారు ప్రధాని.
నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని మోడీ రాష్ట్రాలకు పలు కీలక సూచనలు చేశారని సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం తెలిపారు. వచ్చే ఇరవై ఐదేళ్లలో వికసిత్ భారత్ సాధించే దిశగా ప్రధాని మోడీ కీలక సూచనలు చేశారన్నారు. ప్రధానంగా రెండు అంశాలపై చర్చ జరిగిందన్న సుబ్రహ్మణ్యం రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సాకారమయ్యే ప్రణాళికపై ప్రధానంగా చర్చించామన్నారు. దేశంలో ప్రతి ఇంటికి తాగునీరు, విద్యుత్ వంటి సదుపాయాల కల్పనపై చర్చించామని తెలిపారు. రాష్ట్రాలు అమలు చేయాల్సిన ప్రణాళికలపై పలు సూచనలు చేశామన్నారు. రష్యా దండయాత్రతో రెండేళ్లకు పైగా యుద్ధభూమిలో నలిగిపోతున్న ఉక్రెయిన్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటించనున్నారు. వచ్చే నెలలో ఆయన కీవ్ పర్యటనకు వెళ్లనున్నట్లు సమాచారం. ఆగస్టు ఇరవై మూడున మోడీ ఉక్రెయిన్కు వెళ్లి ఆ దేశాధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ కానున్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య మొదలుపెట్టిన తర్వాత ప్రధాని మోడీ కీవ్ పర్యటనకు వెళ్లడం ఇదే తొలిసారి. ఇటీవల ఇటలీ వేదికగా జరిగిన జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సులో భాగంగా మోడీ జెలెన్స్కీ భేటీ అయ్యారు. తీరిక చేసుకుని ఉక్రెయిన్లో పర్యటించాల్సిందిగా మోడీని జెలెన్స్కీ కోరారు. ఈ క్రమంలోనే భారత ప్రధాని కీవ్ పర్యటనకు వెళ్లనున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా ఈ నెల ఆరంభంలో ప్రధాని మోడీ రష్యాలో పర్యటించారు. రెండు రోజుల పాటు సాగిన ఆ పర్యటనలో ఆ దేశాధినేత పుతిన్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు ప్రధాని. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. మమతా వ్యాఖ్యలు తప్పుదారి పట్టించేలా ఉన్నాయని విమర్శించారు. ఒక్కో సీఎం మాట్లాడేందుకు నిర్దిష్ట సమయం కేటాయించారని, ఆ సమయం పూర్తయిన వెంటనే అందరికీ చేసినట్టే మమత మైక్ సైతం కట్ చేశారన్నారు. వాస్తవాన్ని వక్రీకరించకుండా ఆమె నిజం మాట్లాడాలని సూచించారు నిర్మలా సీతారామన్. కన్వర్ యాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. కన్వర్ యాత్ర ఎలాంటి అవాంతరాలు లేకుండా ముందుకు సాగేందుకు వీలుగా విస్తృత ఏర్పాట్లు చేసినట్లు పోలీసు అధికారులు స్పష్టం చేశారు. యాత్ర మార్గంలో ఇప్పటికే డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేయగా తాజాగా బ్లాక్ కమాండోస్తో భద్రతను ఏర్పాటు చేశారు అధికారులు. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత అథ్లెట్ల పతకాల వేట మొదలైపోయింది. పది మీటర్ల ఉమెన్స్ ఎయిర్ పిస్టల్ క్వాలిఫికేషన్ రౌండ్లో అదరగొట్టిన మను భాకర్ ఫైనల్లో అడుగు పెట్టేసింది. భారత్కు చెందిన ఇతర షూటర్లు నిరాశపరిచినా మను భాకర్ మెరిసింది. హంగేరీ క్రీడాకారిణి వెరోనికా మేజర్ ఐదు వందల ఎనభై రెండు స్కోరుతో అగ్రస్థానంలో నిలవగా ఐదు వందల ఎనభై స్కోరుతో మను భాకర్ మూడో స్థానంలో నిలిచింది. భారత్కు చెందిన ఇతర షూటర్లో రిథమ్ సాంగ్వాన్ ఐదు వందల డెబ్బై మూడు స్కోరుతో పదిహేనో స్థానంలో నిలిచింది. పది మీటర్ల ఉమెన్స్ ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో మను భాకర్ ఫైనల్ చేరడంతో ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్కు తొలి పతకం ఆశ చిగురించినట్టయింది.